తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా రైతు సోదరులు ఎవరిలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు సోదరులకైతే పెద్ద శుభవార్త అయితే వచ్చిందనమాట. రైతుబంధు డబ్బులు మీ అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. మీరందరూ ఒకసారి మీ ఖాతాలు అయితే చెక్ చేసుకొని ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీకు రైతుబంధు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి. ఎందుకంటే నేను చెప్పినట్టుగానే రైతుబంధు అమౌంట్ అనేది అయితే అందరికీ ఖాతాల్లో విడుదల చేశారు. ఆల్రెడీ అందరికీ డబ్బులు అనేవి అయితే పడ్డాయి. మీరు చెక్ చేసుకున్న తర్వాత మీకు పడ్డాయా లేవా అని చెప్పేసి వీడియో కింద తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఇక్కడ ఈరోజు ఎన్ని ఎకరాల వారికి పడుతున్నాయి అని చెప్పి మీ అందరికీ స్పష్టంగా చెప్తాను. అయితే ఇక్కడ రైతు సోదరులకి ప్రభుత్వం ఏమని చెప్పిందంటే, మొన్నటి వరకు అయితే ఆల్రెడీ ఎనిమిది ఎకరాలు ఉన్న రైతులందరికీ డబ్బులు అయితే పడ్డాయి అన్నమాట. అయితే కొంతమందికి మధ్యలో పడలేదు, అంటే కొన్ని తప్పుల వల్ల, సర్నేమ్ తప్పున్నా, ఇలా కొన్ని కొన్ని తప్పులు ఉన్న వాళ్ళకి ఏమైందంటే అమౌంట్ అనేది ఆగిపోయింది కదా. సో వాళ్ళకు కూడా ప్రభుత్వం విడుదల చేసిందనమాట. ఇప్పుడు ఈరోజు వచ్చేసి ఆరు ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఖాతాల్లో డబ్బులు అయితే పడుతున్నాయన్నమాట. మీరందరూ చెక్ చేసుకోండి ఒకసారి తప్పకుండా. ఇప్పుడు మీ ఖాతాలు చెక్ చేసుకొని మీకు అమౌంట్ వచ్చిందా రాలేదని చెప్పేసి తిరిగి ఈ వీడియో కింద కామెంట్ చేసి, ఒకవేళ మీకు రాకపోతే మీది ఏ జిల్లా, మీ పేరు మీద ఎన్ని గుంటల పొలం ఉంది, ఎన్ని ఎకరాల పొలం ఉంది, అమౌంట్ అనేది మీకు వచ్చిందా రాలేదా అని చెప్పేసి ఒక కామెంట్ చేయండి. అప్పుడు నాకు కూడా స్పష్టంగా తెలుస్తుంది అనమాట మీకు అమౌంట్ అనేది ఎప్పుడు వస్తుందని చెప్పేసి నేను కూడా చెప్తాను. ఈ వీడియోని మిగతా వాళ్ళకు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది ఈ రైతుబంధు గురించి అయితే. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. రైతుబంధు రాని రైతులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా చెక్ చేసుకోండి, వచ్చేసే అమౌంట్ అనేది. రెండు లక్షల రుణమాఫీ కూడా ప్రభుత్వం అయితే చేసేసింది. మిగతా ఎవరికైతే రెండు లక్షల రుణమాఫీ రావాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా వాటి గురించి క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది నేను మన Telegram గ్రూప్లో పెట్టాను. మీరు అక్కడికి వెళ్ళి చూసుకోండి. రెండు లక్షల రుణమాఫీ గురించి స్పష్టంగా పెట్టాను అక్కడ. మీకు ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైనట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching. Thank you guys. వీడియోని షేర్ చేయండి.